వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఉత్సవ విగ్రహాలు ఆనాటి 1930 నుంచి ఈనాటి వరకు క్రమం తప్పకుండా ఒక రోజు అక్కడ ఉంచుతారు పోలీస్ స్టేషన్లో. దీనికి సంబంధించినటువంటి వీడియోని నండూరి శ్రీనివాసరావు గారు మరి వీడియో పెట్టడం జరిగింది.
కానీ మీరు ఒక విచిత్రం గమనిస్తే విజయవాడలో విజయదశమి రోజు అమ్మవారి ఉత్సవమూర్తులు వెళ్ళి ఆ రాత్రి అంతా పోలీస్ స్టేషన్లో ఉంటాయి. అదేమిటండి ఉత్సవమూర్తులు పోలీస్ స్టేషన్లో ఉండవా అంటే అదే విచిత్రం. మీరు భారతదేశంలో ఇంకెక్కడా చూసి ఉండరు విచిత్రాన్ని, ఒక్క విజయవాడలో మాత్రమే జరుగుతుంది. ఎందుకండి అలాగా అంటే దాని వెనకాల ఒక అద్భుతమైన సంఘటన ఉంది.
ఇప్పుడు అందులో వీడియోలు చాలామంది పెడుతుంటారు. ఇందులో నిజాలు నిర్ధారణ మనం చేసుకోవాలి కదా ప్రేక్షకులు, ఎవరికి తెలిసిన స్టోరీస్ వాళ్ళు. అంటే బెజవాడతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడి మా గుడిది, మా తల్లి గుడి. అందువల్ల మా గురుదేవులైనటువంటి దత్తాత్రేయ శర్మ గారు, వాళ్ళ శిష్యులైనటువంటి ఇప్పుడు పైన ఉన్నటువంటి శంకర శాండిల్య గారు కొండపైన ఇప్పుడు కూడా వాళ్ళంతా కూడా అర్చకులు, ఉమాకాంత్ శర్మ గారు, ఇలా చాలామంది అనమాట. పేరు పేరున అందరి పేర్లు చెప్పలేం కదా. వాళ్ళందరితో మేము తిరిగిన వాళ్ళం, చూసిన వాళ్ళం, స్టూడెంట్ ఏజ్ అప్పటి నుంచి అంగుళం ఆ గుళ్ళో పడుకున్న వాళ్ళం, రోజులు రోజులు బయట చక్కగా ఆ అంగుళం అంగుళము ఆ కనకదుర్గమ్మ తల్లి యొక్క గుడిలో మనం పాకినటువంటి వాళ్ళం. ఆ బయట చక్కగా ఇప్పుడు బాత్రూమ్లు కట్టారు, రాధాకృష్ణ బొమ్మ ఉండేది, ఆ బలాల మీద పడుకునేవాళ్ళం. ఆ తన కనకదుర్గమ్మ తల్లి చక్కగా ఆ కొండపైన పడుకుని ఆ అమ్మవారిని యొక్క ఒక్కొక్కసారి అమ్మవారిని మేము ఈ మా గురుదేవులతో పాటు స్వయంగా లోపలికి వెళ్ళేవాళ్ళం. ఇలా ఆ అమ్మవారు మాకు చక్కగా ఇప్పటికీ కూడా ఆ తల్లి మరి అధర్వణ వేద పండితుడిగా మేము ఇప్పుడు కేవలం ఒక బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడే కాకుండా మొత్తం శక్తిపీఠాలన్నింటికి కూడా వెళ్ళి ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలకు వెళ్ళేటటువంటి ఆ శక్తిని, ఆ యొక్క స్థాయిని, ఆ యొక్క అర్హతని నాకు కల్పించి మనం వేద పండితులుగా వాళ్ళతో పాటు మేము వెళ్ళినప్పుడు వెళ్ళి చక్కగా ఆ అమ్మవారికి శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలకి మేము సేవలు చేసుకునేటటువంటి మహద్భాగ్యాన్ని ఆ జగజ్జనని పరమేశ్వరి అయినటువంటి కనకదుర్గాదేవి ఇవ్వడం మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అక్కడ కనకదుర్గమ్మ తల్లి ఉత్సవాలలో మనకి దుర్గమ్మ తల్లికి ఏమిటిరా అంటే ఏమంటాం మనము, దసరా అని చెబుతాం. ఆ దసరా అనేటటువంటి పండగల్లో అమ్మవారికి ఇష్టమైంది. మరి ఆ దసరా ఉత్సవాలలో ఒక ఉత్సవం, ఇంకొక చిన్న ఉత్సవం ఉంటుంది, దాన్నే పారువేటోత్సవము అంటాం. పారువేట ప్లస్ ఉత్సవం. ఇది జమ్మి చెట్టు దగ్గర జరిగేటటువంటి ఉత్సవం అనమాట. అమ్మవారికి జమ్మి చెట్టు దగ్గర పూజలు అవన్నీ చేసిన తర్వాత ఆ జమ్మి చెట్టు దగ్గర పాండవులు ఏం చేస్తారంటే, జమ్మి చెట్టుకి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే, పాండవులు వనవాసంకి వెళ్ళేటప్పుడు, అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు ఎవరు తమను గుర్తుపట్టకుండా ఆయుధాలు ఉంటే కనుక గుర్తుపట్టేస్తారు ఎవరైనా సరే. దివ్యశక్తి ఆయుధాలు అవన్నీ కూడా, గాండీవం, అర్జునుడు ఇవన్నీ కూడా, భీముడి గద ఇవన్నీ కూడా పైన పెట్టేస్తారు. అండ్ అదృశ్య రూపంలో మేము ఉండేలాగా కాపాడమంటే ఆ జమ్మి చెట్టు కాపాడుతుంది. అటువంటి ఆ గొప్ప శక్తి కలిగినటువంటి ఆ జమ్మి చెట్టు దగ్గర ఇక్కడ ఆ పారువేటోత్సవం చేసిన తర్వాత ఆ విగ్రహాలను తీసుకెళ్ళి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెడతారు ఒక రాత్రి అంతా కూడా. పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఆ విగ్రహాలతో మనం ఏం చేస్తామంటే ఈ అమ్మవారికి చక్కగా ఈ తెప్పోత్సవం చేస్తాం. కృష్ణానదిలో అమ్మవారికి హంసలాగా చక్కగా పడవని అలంకారం చేసి బోట్స్ మీద అమ్మవారిని తిప్పుతాం. ఇది జోగులాంబ గుళ్ళో కూడా ప్రతి గుళ్ళో కూడా జరుగుతుంది, ఉత్సవం జరుగుతుంది తెప్ప మీద, తెప్పోత్సవం అంటాం దీన్ని. జోగులాంబ అమ్మవారిని ఆ యొక్క తుంగభద్రా నదిలో తిప్పుతాం. ఆ విధంగా ఇది అసలు ఎందుకు ఈ ఆచారం పోలీస్ స్టేషన్లో పెట్టడం ఏమిటి అని అంటే, 1930లో ఒక ఎస్ఐ, అంటే అప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఎస్ఐ గారు ఒక ఆయన వచ్చారు. వస్తే ఆయన భక్తి కొంచెం తక్కువగా ఉండేది, ఫారినర్ కాబట్టి, అంటే జీసస్ని చేస్తారు వాళ్ళంతా కూడా, అందులో ఆక్షేపణ చేయాల్సినటువంటి అవసరం లేదు. అమ్మవారి గురించి కొంచెం హేయంగా కొంచెం తక్కువ చేసి మాట్లాడడం జరిగిందనమాట, అంటే కేర్లెస్గా మాట్లాడడం జరిగింది. సరే, బాగానే ఉంటుంది, మనందరం కూడా కేర్లెస్గా మాట్లాడతాం, అమ్మవారి గురించి మాట్లాడతాం, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడతాం. ఇలా వెంకటేశ్వర స్వామిని జస్ట్ టచ్ చేసినందుకే ఎన్టీ రామారావు గారు చెప్పుకుంటూ ఉంటారు, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా తీసుకొచ్చి భక్తులు, వేద పండితులు ఈ యొక్క కిరీటాన్ని ఏ ముఖ్యమంత్రి అయినా సరే వస్తే ఇలా చూపించేవారట. దానికి దండం పెట్టుకుని వదిలేయాల. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అది ఇలా పెట్టుకుని నా విష్ణువాంశ పృథ్వీపతి అని చెప్పి తల మీద పెట్టుకున్నారట వెంకటేశ్వర స్వామి ఈ యొక్క కిరీటాన్ని. అంటే విష్ణువాంశ సంభూతుడైనటువంటి వాడే ఈ రాజ్యాన్ని పరిపాలించగలడు, సీఎం అవ్వగలడు అని నేను విష్ణువాంశని నేను పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో పెట్టుకోగానే వెంటనే నాదెండ్ల భాస్కర్రావు గారు టపీమని ఆయన్ని వెన్నుపోటు పడడం, పదవి పోవడం, రామారావు గారు డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయిందనమాట. అంటే వెంకటేశ్వర స్వామి జస్ట్ టచ్ చేయకూడదు. అలాగే గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మరి వీరు కూడా వెంకటేశ్వర స్వామిని జస్ట్ టచ్ చేశారని, రాజశేఖర రెడ్డి గారు దానిపైన చర్చ్ కట్టాలని ప్రయత్నించారని అనేకమైన కథనాలు మనం వింటూ ఉంటాం. వీళ్ళు తిరుపతిలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించారని, జగన్ గారి హయాంలో భక్తులకి సౌకర్యాలు లేకుండా చేశారని, ఇలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఫండ్ని డైవర్ట్ చేసి వేరే గవర్నమెంట్ పర్పస్లకు వాడుకున్నారని, వెంకటేశ్వర స్వామి ఖజానాను ముట్టుకోకూడదని ఇలా రకరకాలు అంటారు కదా. దాని ప్రభావంగానే ఈ పదవి అన్నీ పోయినాయి అని చెప్పేసి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాపం దుర్మరణం పొందడం, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క లీలలుగా భక్తులంతా కూడా చెబుతూ ఉంటారనమాట. మరి అటువంటి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఇక్కడ ఊరుకుంటుందా ఈ యొక్క ఫారినర్ అయినటువంటి ఎస్ఐని? ఆ ఎస్ఐ ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ భార్య పిల్లలు, నలుగురు పిల్లలు, భార్య, వీళ్ళ నలుగురికి కూడా వీళ్ళందరికీ కూడా మసూచి వచ్చేసిందంట. అంటే స్మాల్ పాక్స్ లాగా వచ్చేసింది. వెంటనే ఆయన భయపడిపోయి ఇప్పుడు దాకా లేదు సడన్గా వచ్చిందని చెప్పి ఆయన వెళ్ళి మెడికేషన్ చేయడం కోసం మందులు తీసుకొచ్చి వెళ్ళి ఇస్తాడు. ఇచ్చేసరికి మళ్ళీ అమ్మ దుర్గమ్మ నన్ను క్షమించు, మరి నేను ఇలా తప్పుగా మాట్లాడానని వెంటనే గ్రహించేశాడు. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళినప్పుడు లేనిది సాయంత్రం వచ్చేసరికి ఇంత పెద్ద పెద్ద పొక్కులు వచ్చేస్తే తెలీదా, ఆయన ఏమన్నా చదువుకోలేదా చిన్నపిల్లవాడా? తర్వాత వెంటనే ఆ పొక్కులన్నీ మాయమైపోవడము చూసేసరికి మొక్కుని ఇంటికి వచ్చి మందులు తెచ్చేసరికి మాయమైపోయినాయంట అమ్మవారిని తలుచుకోగానే. వెంటనే అతనికి అర్థమైపోయింది అమ్మవారి మహిమ, కనకదుర్గమ్మ తల్లి మహిమ. వెంటనే ఏం చేశాడు ఆయన, మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని ఆ విగ్రహాలన్నీ కూడా పోలీస్ స్టేషన్లో తెచ్చి చక్కగా దండాలు పెట్టుకొని ఆతిథ్యం, పట్టు వస్త్రాలు ఇవన్నీ కూడా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఆయనే ఇచ్చాడు అమ్మవారికి చక్కగా వస్త్రాలన్నీ కూడా. ఫస్ట్ పట్టు చీరలు ఎలాగైతే ఇంటి ఆడపడుచుకి మనము అన్నీ పెడతామో పసుపు, పువ్వులు, కుంకుమ ఇవన్నీ కూడా అలా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఉత్సవం స్టార్ట్ అయ్యేటప్పుడు దసరాకి ఆయన పెట్టడం అనే సాంప్రదాయాన్ని ఆయన మొదలుపెట్టాడు. ఆ విధంగా ఇప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి సిఐ బాధ్యత, ఎస్హెచ్ఓ బాధ్యత ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాబట్టి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా దసరా ఉత్సవాలు వచ్చినప్పుడు పోలీస్ సెల్యూటింగ్ ఎలాగైతే చేస్తారో ఇప్పుడు పోలీసు ఆనర్ అనేటటువంటిది అమ్మవారికి ఇస్తూ చక్కగా అమ్మవారికి ఆ విగ్రహాలన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం, గౌరవించడం, పట్టు వస్త్రాలు ఇవన్నీ సమర్పించడం, ఇవంతా కూడా ఇప్పుడు కూడా చేస్తున్నారు వాళ్ళు, ఏమాత్రం డీవియేషన్ లేదు. ఈ విషయాన్ని నండూరి శ్రీనివాస్ గారు చక్కగా తమ వీడియోలో చెప్పారు. ఇది అక్షర సత్యం వారు చెప్పింది. వాళ్ళు ప్రజలు చెప్పినటువంటి ఏ వీడియో కరెక్ట్, ఏ వీడియో రాంగు అనేటటువంటిది మనం తోటి పండితుడిగా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి what he told is exactly right and 100% accurate and it is true అనమాట. కాబట్టి ఈ విధంగా అమ్మవారి లీలలు అనేకమైనటువంటివి ఉన్నాయి. అమ్మవారు ఎవరండి అసలు? అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారురమ్మ వేల్పుటమ్మల మనంబను నుండెడి యమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు అమ్మవారిని. కాబట్టి అమ్మవారు అమ్మలకే అమ్మ, జగజ్జనని మన తల్లి ఆమె, సురారులకి సురులకు కూడా అమ్మ ఆమె. మరి ఈ విధంగా మొత్తం ఆమె కల్ప వృక్షము, కామధేనువు, కోరిన కోరికలు సద్య ఫలదాయిని, అంటే మనస్సులో కల వచ్చిన మరుక్షణం కోరికలను తీర్చేటటువంటి గొప్ప శక్తిమంతురాలు. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు అమ్మవారికి చేసినటువంటి లీలలన్నీ కూడా మరి ఎవరెవరు ఏ పండితులైతే చెప్పారో ఆ పండితుల మీద ఆ చెప్పినటువంటి వాటికి వ్యాఖ్యానాలకి భాష్యాలే కాకుండా అందులో ఉన్నటువంటి నిజాలు నిర్ధారణలు చేయడానికని చెప్పేసి నా ఈ చిరు ప్రయత్నంలో మీరు ఇదంతా చేయడంలో ఉద్దేశం ఏంటంటే భక్తులకి ఆమె పట్ల అవన్నీ కథలా, కట్టుకథలా, వాస్తవాలా అన్నది మీరు చూసుకోవాలా. కట్టుకథలు కాదు, నిజమని తెలిసినప్పుడు హృదయం ఎంత ప్రతిస్పందిస్తుంది, ఎంత పొంగిపోతుంది, అమ్మవారి పట్ల ఎంత ఆనందం మనకు కలుగుతుంది. ఇప్పుడు మనకి వనజ రామశెట్టి గారిని మనం విన్నాం. ఆమెకు పాపం క్యాన్సర్ వ్యాధి వచ్చిన తర్వాత ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షంతో, ఆ గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారి యొక్క కృపాకటాక్షంతో ఆ క్యాన్సర్ తగ్గిపోయింది. ఒక ఎంతోమందికి విరాట్ కోహ్లీకి, అదే హర్భజన్ సింగ్కి తగ్గలేదా? ఆ తర్వాత ఎంతోమందికి క్యాన్సర్ అనేటటువంటిది తగ్గిపోయినప్పుడు వాళ్ళకి ఆ దేవుడి మీద మాకు చాలా ఆనందం వేసిందండి, దేవుడి మీద భక్తి ఇంకా పెరిగిపోయిందండి. ఏకాదశి ద్వాదశి అసలు ఆవిడ ఇంటికి కూడా ఎవరిని రానివ్వరు అనమాట. అంత గొప్పగా సాధన అనేటటువంటిది చేస్తారు. మా అస్తమానం అమెరికా వెళ్తూ వస్తూ ఉంటారు. ఎందుకని ఇవన్నీ కూడా కొన్ని బయట చెప్పేటటువంటిది కాదు, ఇది పబ్లిక్ మీడియా. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో అమ్మవారు అనేటటువంటిది, దత్తాత్రేయ స్వాముల వారు అనేటటువంటి వాళ్ళు తమ ఇంపాక్ట్ని ఉంచుతారు, వాళ్ళకి లీలలు చేస్తూ ఉంటారు. మరణశాసనం నుంచే దాన్ని మార్చేసి జీవితాన్ని పొడిగిస్తారు. తర్వాత దరిద్ర బాధలు అనుభవిస్తున్నటువంటి మనల్ని ఉద్ధరించి కుబేరులను చేస్తారు. ప్రొవైడెడ్ ఎప్పుడు చేస్తారండి? మనం కష్టపడాలా, పని చేయాలా, ఒక ప్రాసెస్లో కష్టపడాలా, అంతేగాని ఒక పద్ధతిలో మనం చేయకుండా ఊరికనే దుప్పటి కప్పుకొని పడుకుని నాకు డబ్బులు వచ్చేయాలి, డబ్బులు వచ్చేయాలి, డబ్బులు వచ్చేయాలంటే ఉండదు. అలాగే నేను 10 రూపాయల కొబ్బరికాయ కొట్టి 1,00,000 రూపాయలు వచ్చేయాలి, కోటి రూపాయలు వచ్చేయాలంటే ఇవ్వదామె. మరి నువ్వు కండిషన్స్ పెట్టకూడదు, టోటల్ సరెండరెన్స్ అవ్వాలి. అనన్యాశ్చింతయంతోమా ఏ జనాహ పర్యుపాసితే, తన యొక్క టోటల్ సరెండరెన్స్ని మనము అన్కండిషనల్ సరెండరెన్స్ని మనం అమ్మవారికి అయినప్పుడు ఆ తల్లి అద్భుతమైన లీలలు చేస్తుంది, యముడే పారిపోయేలాగా చేస్తుంది. కాబట్టి ఎంతోమందిని చూసాం కాబట్టి ఇది మా గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినటువంటి ఈ యొక్క విషయాలన్నీ కూడా సత్యాలుగా నేను నిర్ధారణ చేస్తున్నాను. శుభమస్తు.